మానవ అక్రమ రవాణా రహిత సమాజం నిర్మిద్దామని భూపాలపల్లి టౌన్ సీఐ నరేష్ పిలుపునిచ్చారు. బుధవారం అంతర్జాతీయ మానవ అక్రమ రవాణా నిర్మూలన దినోత్సవాన్ని పురస్కరించుకుని జస్ట్ రైట్స్ ఫర్ చిల్డ్రన్ సహాయ వెల్ఫేర్ అసోసియేషన్ ఎన్జీఓ జిల్లా కోఆర్డినేటర్ తిరుపతి శాస్త్రాల ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీ కార్యక్రమానికి డీసీపీ వెంకటస్వామితో కలిసి సీఐ నరేష్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల పదిహేను నుండి ముప్పై వరకు ప్రపంచ మానవ అక్రమ రవాణా వ్యతిరేక పక్షోత్సవాలను సహాయ ఎన్జీఓ ఆధ్వర్యంలో నిర్వహించడం అభినందనీయమని అన్నారు. మానవ అక్రమ రవాణా అనేది అమానుషం, దాన్ని అరికట్టడంలో ప్రతి ఒక్కరూ ప్రథమ బాధ్యతగా తీసుకోవాలన్నారు. పద్దెనిమిది సంవత్సరాల లోపు బాల బాలికల అపహరణను వ్యతిరేకిస్తూ జస్ట్ రైట్స్ ఫర్ చిల్డ్రన్స్ మరియు సహాయ ఎన్జీఓ ఆధ్వర్యంలో భూపాలపల్లి పట్టణంలో పలు చోట్ల అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ తిరుపతి శాస్త్రాల తెలిపారు. ఈ కార్యక్రమంలో చైల్డ్ హెల్ప్ లైన్ కోఆర్డినేటర్ గుర్రం తిరుపతి సదానందం, సామల శ్రీలత, కోమల, పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, పోలీసులు పాల్గొన్నారు.
ఈరోజు ఇంటర్నేషనల్ యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ సందర్భంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో భూపాలపల్లి పట్టణంలో అంబేద్కర్ సెంటర్ నుంచి సహాయ ఫౌండేషన్ ఫౌండేషన్ నుంచి తర్వాత స్వామి గారి ఆధ్వర్యంలో ఇక్కడ పిల్లలందరితో కూడా ఒక ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భారతదేశంలో, మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది జరగకుండా ఉండాలని చెప్పి దానికి సంబంధించి గవర్నమెంట్ నుంచి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా పబ్లిక్, తర్వాత స్కూల్ మేనేజ్మెంట్ కానీ, ఇంకా ఎనీ అదర్ ఎన్జిఓస్ కానీ అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి, మెయిన్గా పబ్లిక్ పార్టిసిపేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది దాన్ని పూర్తిగా నిర్మూలించి, ముఖ్యంగా బాలికల పట్ల, గర్ల్స్ పట్ల యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది దాన్ని కఠినంగా వ్యవహరించి, ఎక్కడ కూడా మన జిల్లాలో యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది జరగకుండా, ఎటువంటి ఇష్యూస్ ఎటువంటి కూడా అక్కడ రిపోర్ట్ కాకుండా పూర్తి స్థాయిలో నిర్మూలించాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Fifteenth నుండి జూలై థర్టీ వరకు అగెనెస్ట్ ట్రాఫికింగ్ డేస్ అని అంటారండి వీటిని. అంటే ప్రస్తుతం ఏంటంటే బాల్య దశలోనే పిల్లలు పనికి అలవాటు పడడం వల్ల మత్తుకు మద్యానికి బానిస అవుతున్నారు. అదే విధంగా వీళ్ళని అపహరించేటువంటి కార్యకలాపాలు నడుస్తున్నాయి. పనుల కోసం అని కొంతమంది, ప్రేమ పేరుతో కొంతమంది పిల్లలను ట్రాఫికింగ్ కు గురి చేస్తున్నారు. గురి చేయడం వల్ల ఏమవుతుందంటే భారతదేశంలోని యువతంతా కూడా మరి మార్గం అంటే వాళ్ళ ఏజ్ ఒక దేశానికి ఉపయోగపడే సైనికులు కావాల్సింది పోయి దొంగలుగాను లేకపోతే వాళ్ళు శారీరకంగా వాళ్ళ అవయవాలను నమ్ముకునే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి అలాంటి పరిస్థితుల నుండి ఈ భారతదేశాన్ని రక్షించాలంటే ప్రతి ఒక్కరం ఎక్కడైతే ట్రాఫిక్ ఉందో, ట్రాఫికింగ్ ఉందో, అంటే అపహరణ అనేది ఎక్కడైతే జరుగుతుందో ఆ అపహరణను మనము నిర్మూలించే విధంగా ఎక్కడైతే పిల్లలను వాళ్ళు ఎత్తుకెళ్ళి ఎత్తుకెళ్ళడం లాంటిది కార్యకలాపాలు జరుగుతున్నాయి, అలాంటి అపహరణ లేకుండా ఈ భారతదేశంలో బాలలను రక్షించబడాలనే ఉద్దేశంతో అందరికీ అవేర్నెస్ చేయాలనే ఉద్దేశంతో నేడు ఈరోజు మన అక్రమ రవాణా నిర్మూలన డేను ఈరోజు మన మన టౌన్లో చేయడం జరుగుతుంది. దాన్ని ఉద్దేశించి ఈరోజు ఇక్కడ స్కూల్ యాజమాన్యంతో మాట్లాడి, మరి ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి ఈరోజు అందరికీ అవేర్నెస్ కార్యక్రమాన్ని పెద్ద ర్యాలీగా తీయడం జరిగింది. అందుకు ప్రతి ఒక్కరు కూడా స్పందించి రానున్న కాలంలో బాల్య బాలికల యొక్క రక్షణ కోసము ప్రతి ఒక్కరు పాటుపడాలని, అపహరణ లేని బాల బాల బాలికల అపహరణ లేని భారతదేశాన్ని తీర్చిదిద్దడం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేస్తారని కోరుకుంటూ ముగించుకుంటున్నాం. జస్ట్ రైట్స్ ఫర్ చిల్డ్రన్స్ సహాయ ఎన్జిఓ, Bhupalapally.